వరద బాధితుల పట్ల జగన్మోహన్ రెడ్డికి ప్రేమ, అభిమానం ఉంటే సీఎం చంద్రబాబు నాయుడుకు పోటీగా సహాయక చర్యల్లో పాల్గొనాలని డీసీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి సవాల్ విసిరారు. ఐదేళ్లుగా సీఎంగా పనిచేసిన జగన్మోహన్ రెడ్డి విపత్కర పరిస్థితుల్లో వరద రాజకీయం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. జగన్మోహన్ రెడ్డి చేసిన పాపమే విజయవాడ ప్రజలకు శాపంగా మారిందని, ఇసుక తవ్వకాలు, కాలువల ఆక్రమణలతో విజయవాడ విజయవాడని జగన్ నాశనం చేశారంటూ ధ్వజమెత్తారు. ఇసుక అక్రమ రవాణా డబ్బు జగన్ కు భారతీకి మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ అందించేవాడు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. నెల్లూరులోని ఎన్టీఆర్ భవన్ లో ఆయన మీడియాతో మాట్లాడారు. బుడమేరు వాగుకు గేట్లు ఉంటాయని జగన్ వ్యాఖ్యానించడం ఆయన అజ్ఞానానికి నిదర్శనమంటూ ఎద్దేవా చేశారు. ఈ సందర్భంగా బుడమేరు వాగు నుంచి చంద్రబాబు నివాసానికి ఎంత దూరం ఉందో ప్రజెంటేషన్ ద్వారా ఆయన వివరించారు. సీఎం చంద్రబాబు గురించి అసత్యపు ఆరోపణలు చేస్తే జగన్ కు ప్రజలే బుద్ధి చెప్తారంటూ ఆయన హెచ్చరించారు.
రాష్ట్రంలో వరద బీభత్సంతో విజయవాడ పరిసర ప్రాంతాలు గందరగోళం అయిపోయి అంటే ప్రజాజీవనం స్తంభించిపోతే రెండు రోజులు ముందే తుఫాన్ హెచ్చరికతో చంద్రబాబు నాయుడు గారు కొన్ని వేల ఇసుక బస్తాలు వేసి నాలుగు వందల మంది కూలీల చేత పనిచేయించి కొన్ని లంక గ్రామాలు మునిగిపోకుండా కాపాడిన ఘనత మా నాయకుడు చంద్రబాబు నాయుడుది. ఒరే టూరిస్ట్ జగన్, నీకు కృష్ణానదికి మరి బుడమేరు వాక్కి నీకు తేడా తెలీదు, నీకు అసలు ఇరిగేషన్ మీద అవగా అవగాహనే లేదు. నీ బతుకే పబ్జీ గేమ్ ఆడుకునే బతుకు. ఇంట్లో నుంచి ఏ రోజు బయటికి రాలేదు. అసలు బుడమేరు వాగు ఎక్కడుంది, కృష్ణానది ఎక్కడుంది? చంద్రబాబు ఇల్లు మునిగిపోతుందని బుడమేరు వాగు గేట్లు ఎత్తేశారు, అందువల్లే విజయవాడలోకి నీళ్ళు వచ్చేసినాయి అని చెప్పినటువంటి పనికి మాలిన ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి ఈ లెవెన్ రెడ్డి, అంటే జగన్ రెడ్డి, ఈ మాజీ ముఖ్యమంత్రి. చేతగాని దద్దము నువ్వు. ఏ రోజు బయటకు వచ్చావు? అసలు బుడమేరు వాగు నువ్వు చూసుంటావా? అక్కడ దోచుకుంది ఎవరు? అవినాష్, ఇంకొక ఎమ్మెల్యే. వందల కోట్ల ఇసుక అమ్మేశారు. అంతా చదును చేసి బుడమేరు వాగు దగ్గర లేఅవుట్లు వేసి వందల కోట్లు దండుకొని నీకు నీ భార్య భారతికి అందజేసింది వాస్తవం కాదా? అసలు నేను చెప్పే చేతగాని దద్దమ్మా, ఇది బుడమేరు వాగు, ఇది సిబిఎన్ హౌస్, ఇక్కడ కరకట్ట, ఇక్కడ బుడమేరు వాగు ఉంది. దాదాపు వందల కిలోమీటర్, రెండు వందల కిలోమీటర్ పైన దూరం ఉంటుంది ఇది. చూడండి, బాగా చూడండి. ఇది బుడమేరు వాగు, ఇది సిబిఎన్ హౌస్ కరకట్ట. ఎంత దూరం ఉందో చూడండి. ఇది గూగుల్ మ్యాప్, ఎంత దూరం ఉందో చూడండి. చేతగాని దద్దమ్మ మాజీ ముఖ్యమంత్రి బుడమేరు వాగు గేట్లు ఎత్తబట్టే, ఈ చంద్రబాబుని మునక్కుండా ఉండబట్టే దానికోసంగా బుడమేరు వాగు ఎత్తారు. చేతగాని దద్దమ్మ, అసలు బుడమేరుకి అసలు గేట్లు ఉన్నాయా? అసలు నీకు అవగాహన ఉందా? నీకు తెలుసా అని అడుగుతున్నా. దాదాపు పదకొండు లక్షల ఇరవై మూడు వేల క్యూసెక్కులు ఈరోజు కృష్ణానదికి వచ్చాయి. ఒక ఒకవేళ వస్తే బుడమేరుకి ముప్పై ఐదు వేల క్యూసెక్కులు మాత్రమే. అంటే అంచనాల ప్రకారం పదకొండు వేల చిల్లర క్యూసెక్కులు ఒక్క టీఎంసీ, మూడు టీఎంసీ నీళ్లు కృష్ణానదిలో కలిస్తే చిన్నపిల్లాడు ఇది పోసినట్టే, చిన్నపిల్లాడు ఇది పోసినట్టే. దానికి ఏదో నువ్వు వంద కిలోమీటర్లు ఉంటే తీసుకొచ్చి ఎక్కడెక్కడో కలిపినట్టు నువ్వు కలిపి అబద్ధాలు మాట్లాడి వరసకి ఇంకా సాయం చేయాల్సింది పోయి నీ ఆలోచనలు నువ్వు, ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నారు, నువ్వేమిటో చెప్పు, నువ్వు ఈ వరదకి ఏమిస్తావో చెప్పు. అంతేగాని చంద్రబాబు సరిగ్గా చేయట్లేదు, మంత్రులు సరిగ్గా చేయట్లేదు, ఇంకేం చేయాలరా? ఏం చేయాలి? నీలాగా మొత్తం ఇప్పుడు వరదలు వస్తే మొత్తం హెలికాప్టర్లో చూసి ప్రజలు అన్యాయం అయిపోతుంటే హెలికాప్టర్ల నుంచి పిచ్చి నవ్వులు నవ్వుకున్నావు నువ్వు. నువ్వు ఒక శాడిస్ట్వి, చేతకాని దద్దమ్మ నువ్వు. నువ్వు కూడా చంద్రబాబు విమర్శిస్తావా? డెబ్బై నాలుగు సంవత్సరాల్లో పద్నాలుగు సంవత్సరాల యువకుడులాగా బోట్లో వెళ్ళి రాత్రి రెండు గంటలకు కూడా బోట్లో తిరిగి ఆ ప్రజల కష్ట సుఖాలు విచారించి, జేసీబీ తిరిగి, ట్రాక్టర్లో తిరిగి, నడువులోతు నీళ్ళలో నడిచి ఈరోజు ప్రజలను ఆదుకున్న సంగతి నీకు తెలియదా లెవెన్ రెడ్డి అని అడుగుతున్నా. ఓ చేతగాని దద్దమ్మ మాజీ ముఖ్యమంత్రి, విమర్శించేది కాదు. నీ బతుక్కి ఉదుహు తుఫాన్లో విశాఖపట్నానికి గతంలో వస్తే కోటి రూపాయలు ప్రకటించావు, ఒక్క రూపాయి ఈరోజు గీల.
మూడున్నర కోట్లకు పప్పులు కోడిగుడ్లు తినేసావు నీ బతుక్కి. మళ్ళీ ఈరోజు కోటి రూపాయలు ప్రకటించావు. ఇస్తావా నమ్మకం లేదు. అంతా అబద్ధాల ముఖ్యమంత్రి, చేతగాని ముఖ్యమంత్రి, అయోమయం ముఖ్యమంత్రి, దద్దమ్మ ముఖ్యమంత్రి. మా నాయకుడిని విమర్శిస్తావా? ఈరోజు ఆహార పొట్లాలు అందిస్తున్నారు. మరి నారాయణ గారు అయితే అక్కడే ఉండి నెల్లూరు నుంచి కూడా లక్షలాది పొట్లాలు ఈరోజు విజయవాడకి పంపిస్తున్నారు. నెల్లూరు పక్కన కార్పొరేషన్ నుంచి కూడా తెప్పిస్తున్నారు. అలా మా మంత్రులు పనిచేస్తున్నారు. ఇప్పటికైనా తెలుసుకో దద్దమ్మా. అంతేగాని మరి బుడమేరు వాగు ఎక్కడా, మరి సిబిఎన్ హౌస్ ఎక్కడా, మరి చూస్తే రాజధాని అమరావతి మునిగిపోతుంది. మరి కళ్యాణ్ దద్దమ్మ లెవెన్ రెడ్డి, అమరావతిలో చుక్క నీళ్లు లేవు, హైకోర్టు దగ్గర అర చుక్క నీరు లేదు. ఇది తెలుసుకోరా లెవెన్ రెడ్డి అని అడుగుతున్నా. ఊరికే నీ ఇష్టం వచ్చినట్టు నీకు నోరుందని పారేసుకుంటే ఇప్పుడే నువ్వు కామెడీ యాక్టర్ అయిపోయావు. జనం నవ్వుకుంటున్నారు. ఒకటిన్నర నెలకే రాష్ట్రపతి పాలన పెట్టాలనుకున్న నువ్వు నీకేం తెలిసిన మాట్లాడాలా? నీ గురించి మాట్లాడాలంటే చీచీ చీచీ మాకే అసహ్యం వేస్తుంది. కానీ జవాబు చెప్పక తప్పడంలా, జవాబు చెప్పాల్సి వస్తుంది. ఏం చేద్దాం? ఒక దద్దమ్మను గురించి మాట్లాడాల్సి వస్తుంది. యాభై సంవత్సరాల తర్వాత గతంలో దివిసీమలో వచ్చిన ఉప్పె ఉప్పెన తర్వాత అంతటి వరద ఈరోజు వచ్చింది. ఆ రోజు మండలి వెంకటకృష్ణారావు గారు కీర్తిశేషులు, జలగం వెంగళరావు గారు బ్రహ్మాండంగా ఆనాడు పనిచేశారు. వారికి మించి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అక్కడ పనిచేస్తూ జనం చేత శభాష్ అనిపించుకుంటే ఈ దరిద్రుడితోటి, అంటే దరిద్రుడు అంటే లెవెన్ రెడ్డి అండి, ఈ లెవెన్ రెడ్డి తోటి ఒక్క మనిషి లేడు. నా జనం ఎక్కడ ఎత్తుకుంటున్నాడు, నీ బతుకు ఎవరు వస్తారు నీతోటి? చేతకాని దద్దమ్మ నీతోటి ఎవరు వస్తారని అడుగుతున్నా.